హాయ్ అండి, welcome back to our channel Suma Telugu vlogs. మేమైతే సండే మోపిదేవి వెళ్ళామండి. మా అన్నయ్యకి చూపిస్తున్నాను అరటి thotalu చూపించమని వీడియోలో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళటం, అందుకని చాలా కొత్తగా ఉంది, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేశాను. అన్నయ్య అయితే చూస్తున్నారండి పెద్దది కట్ చేద్దామని చెప్పేసి. ఇదిగోండి ఇదైతే కట్ చేశారు, చూడండి భలే కట్ చేశారు. ఇది వచ్చేసి చక్కెరకేళి అండి, చాలా పెద్దగా ఉన్నాయి చక్కెరకేళికాయలు. ఇంకా చూస్తున్నాము రెండు మూడు తీసుకుందామని చెప్పేసి. మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు మేము ఇద్దరం కలిపి తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా వేరే వాటిని కూడా చూస్తున్నాము. ఇదైతే చాలా పెద్దగా ఉందండి, దీనికి వచ్చేసి ఐదారు హస్తాలు ఉన్నట్టున్నాయి. ఆ అన్నయ్య అయితే చూడ్డానికి వెళ్ళారు, ఇది తీసుకొచ్చి ఇచ్చారు, బాగుందని చెప్పేసి లైట్గా ముగ్గినయి త్వరగా ముగ్గుతాయి అని చెప్పేసి. మా అన్నయ్య ఏమో నా చేతికి ఇచ్చారు, మన చేతికి ఇస్తే ఆగ ఆగుతామా, పిక్స్ దిగేయడమే కదా మనకు వచ్చింది ఫస్ట్.
అవి రెండు పట్టుకుని దిగుదులే.
లేడీస్ అంటేనే పిక్స్ కదండి.
చిరసాలు తీసుకో.
ఇది వచ్చేసి సెకండ్దండి. అన్నయ్య అదే అడుగుతున్నారు, కాయలు దెబ్బ తగలకుండా దాంట్లో చుట్టేస్తాను
దాని మీద వేసాను ఆకుల మీద.
కారు ఉందా?
అని చెప్పేసి చెప్తున్నారు.
ఆటో ఆటో.
మా అన్నయ్య కూడా అదే చెప్తున్నారు. భలే ఉన్నాయండి కాయలు అయితే.
ఇది చుట్టేస్తానా?
ఉమ్.
ఇది వచ్చేసి జూమ్ చేపిస్తున్నాడు చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాడు. అన్నయ్య రికార్డ్ చేస్తున్నాడు వీడియో.
చూడు, నీకు ఏ బాగుంది ఒకసారి తిరిగిరా, ఎక్కడ బాగుందో అది.
ఆ అన్నయ్య అయితే కాయలన్నింటికి దెబ్బ తగలకుండా అరిటాకుల్లో చుట్టేసి కడతానని చెప్పేసి అన్నారండి. నీట్గా కట్టేస్తున్నారు. నేను స్టార్టింగ్లో మోపిదేవి వెళ్ళామని చెప్పాను కానీ దేనికి వెళ్ళామనేది చెప్పలేదు కదండి. మేమైతే మా పక్కింట్లో అన్నయ్య వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళ బాబుది పుట్టింటికి ఫంక్షన్. ఇది వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు అనమాట, వాళ్ళ అమ్మగారు వాళ్ళది. మనకైతే మోపిదేవిలో తెలిసిన వాళ్ళు ఎవరు లేరండి. ఆ ఆంటీ దగ్గరుండి తీసుకెళ్లారు ఈ చక్కెరకేళి తోటకి. చాలా బాగా చూపించారండి.
కడతా కడతా.
చూస్తున్నారు కదా వీడియోలో. ఇది వచ్చేసి మూడో గెలండి. ఇది కూడా కట్ చేసి పెట్టేశారు అన్నయ్య. చూడండి కాయలు అయితే ఇది కొంచెం పెద్ద గెలంట, అదే చెప్తున్నారు ఇది పెద్దదని చెప్పేసి. మా అన్నయ్య అయితే ఈ పిలకల్ని వీడియో తీస్తున్నాడండి. ఆ అన్నయ్య అన్నారు తీసుకెళ్తావా ఏంటి పిలకల్ని అని చెప్పేసి అడిగితే ఆహా వద్దని చెప్పేసి చెప్పారు మా అన్నయ్య.
ఈ పిలకలు మళ్ళీ చెట్లు అవుతాయా?
దీన్ని కూడా చుట్టేశాడండి ఇలా అరిటాకుల్లో పెట్టేసి అన్నయ్య నీట్గా చుట్టేస్తానని చెప్పేసి ఈ గెలని కూడా అలానే చుట్టేశారనమాట. మళ్ళీ కాయలు పాడవుతాయి కదా, విజయవాడ వరకు వెళ్ళాలి కదా అని చెప్పేసి నీట్గా చుట్టేస్తానని చెప్పేసి చుట్టేశారు. ఇంకా మనం ఇంటి వరకు మోసుకెళ్ళడమేనండి బ్యాలెన్స్ వీటిని. ఇప్పటికీ మూడైనాయి, మూడు తీసుకున్నాము. ఇవి వచ్చేసి చెట్లు ఇందాక పిలకలు చూపించాం కదండి, అవి నిదానంగా పెరిగి ఇలా చెట్లు అవుతాయంట. ఇవన్నీ ఇప్పుడే స్టార్ట్ అయినాయి, పెరుగుతున్నాయి. కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని ఏమో పెద్దవైనాయి. ఒకసారి గెలలు చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఫైనల్గా చక్కెరకేళి గెలలు అయితే తీసేసుకున్నామండి. మొత్తం మూడు తీసుకున్నాము. ఫస్ట్ నేనైతే ట్రై చేశాను, రెండు పట్టుకుని తీసుకురాగలనా అని చెప్పేసి నేనైతే మొయ్యలేకపోయానండి. కొంచెం దూరమే తీసుకొచ్చాను. మా అన్నయ్య అయితే ఇంటి వరకు తీసుకొచ్చారు. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చితే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.